పెద్దపల్లి పోలీస్ స్టేషన్ లో కలర్ఫుల్ గా హోలీ సెలబ్రేషన్స్, రంగులు పూసుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్న ఏసీపీ గజ్జు కృష్ణ, పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ సభ్యులు. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ లో ఘనంగా హోలీ పండుగ వేడుకలు, రంగులలో తడిసి ముద్దైన సభ్యులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంగరంగ వైభవంగా హోలీ పండుగ వేడుకలు, రంగులు రాసుకుంటూ కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేసిన పట్టణ ప్రజలు. పెద్దపల్లి జెండా చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కామదహనం, దుష్టబుద్ధిని కామాన్ని త్యజించి సన్మార్గంలో నడవాలన్న వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు. పెద్దపల్లి హనుమాన్ నగర్ లో కామదహనం కార్యక్రమం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా, తెలంగాణ రాష్ట్రంలో నియంతృత్వ పాలన సాగుతుందన్న పట్టణ అధ్యక్షులు ఉప్పురాజ్ కుమార్. ధర్మారం మండలంలో పర్యటించిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి. నందిమేడారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో టీబీ స్క్రీనింగ్ అండ్ టెస్టింగ్ శిబిరం. జూలపల్లి మండల కేంద్రంలో హోలీ వేడుకలు.